ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ఏకాదశస్థ శని, షష్ఠోపజయగతుడైన కేతువు. గ్రహాలన్నీ చక్కగా ఉన్నాయి. అదృష్టం బ్రహ్మాండంగా ఉంది. ఈ అదృష్ట కాలంలోనే మంచిని సాధించాలి. మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి, మేలు చేకూరుతుంది. భాగస్వామితో కలిసి నిర్ణయాలు తీసుకుంటే అదృష్టం వరిస్తుంది. విశ్వాసంతో కృషిని కొనసాగించండి. విఫలం చెందకుండా సరైన ప్రయత్నం చేయండి. అంటే ఏ ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నంలో సఫలం కావాలి. ఆ ప్రయత్నం సఫలమైతే మంచి జరుగుతుంది. మీ నమ్మకం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి మార్గం సుగమమవుతుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ధార్మిక చింతనతో ముందుకు సాగండి. ఒక ప్రణాళిక ప్రకారంగా చేసే పనుల్లో లాభం ఉంటుంది. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపారంలో చురుగ్గా పాల్గొనండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో మీకు కలిగిన ఆలోచనలతోనే మీరు నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారరీత్యా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరిస్తే సరిపోతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారికి శుభయోగాలున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానిస్తే సరిపోతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.